Hi everyone, welcome to CANKART, a tension free life. Canakart అనేది ఎందుకు టెన్షన్ ఫ్రీ లోన్స్ అని అన్నామంటే, ఇక్కడ ఏదైతే లోన్స్ మనకు వస్తున్నాయో ఆ యొక్క లోన్స్ తిరిగి పే చేయాల్సిన అవసరం లేదు. మీకు ఎంతైతే ఇన్కమ్ కావాలి అని అనుకుంటున్నారో అంత ఇన్కమ్ కూడా ప్రతిరోజు కూడా ఈ యొక్క బిజినెస్లో సంపాదించవచ్చు. మీకు రోజుకి ఒక 1000 రూపాయలు కావాలి, సంపాదించవచ్చు. 5000 కావాలి, సంపాదించవచ్చు. 10,000 కావాలి, సంపాదించవచ్చు. ఓకే, అలాగే సో ఈరోజు మనం ఈ యొక్క CANKART గురించి మాట్లాడుకోవాలి అని అంటే ఇది ఒక affiliate app technology. Okay, so affiliate marketing చేస్తూ ఈ యొక్క అఫిలియేట్ మార్కెటింగ్ రిఫర్ చేస్తూ డబ్బులు సంపాదించుకునే ఒక అద్భుతమైన అవకాశం. అలాగే ఈ యొక్క వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకే, అట్లీస్ట్ ఒక 8 మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఈ యొక్క ఫుల్ వీడియో మీరు చూసినట్లయితే డిస్క్రిప్షన్లో మా యొక్క కాంటాక్ట్ నెంబర్లో అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఓకే, అలాగే our app is shopping app. So మనము ఈ రోజుల్లో ఎంతమందిని షాపింగ్ చేస్తున్నాం, అసలు ఎందుకు చేస్తున్నాము ఆన్లైన్లో షాపింగ్ అంటే, సో వెరైటీ ఆఫ్ ప్రోడక్ట్స్ ఉంటాయి. అలాగే షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూర్చొని చేయవచ్చు. Better price and coupons and discounts ఉంటాయి. సో ఆఫ్లైన్లో దొరకని ప్రోడక్ట్స్ కూడా ఆన్లైన్లో దొరుకుతూ ఉంటాయి. అలాగే రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు, అలాగే రిఫండ్ తీసుకోవచ్చు. అలాగే క్యూలో నుంచోవాల్సిన అవసరం లేదు, direct shipping to home. Okay, so దీనివల్ల మనందరం కూడా ఆన్లైన్లో షాపింగ్లు అనేవి చేస్తూ ఉన్నాం. మరి ఎందుకు ఈ యొక్క shopping apps or shops are giving very discounts? కొంతమంది 50%, కొంతమంది 60, 70 ఇలా షాపింగ్లో డిస్కౌంట్లు అనేవి ఇస్తూ ఉన్నారు. ఓకే, అలాగే సేమ్ వే ఆన్లైన్ షాపింగ్స్ కూడా డిస్కౌంట్స్ అనేవి ఇస్తూ ఉన్నాయి. ఓకే, అలాగే సో what is logistic, అసలు ఆ యొక్క ప్రోడక్ట్ ఎంతగా తయారవుతుంది అనేది మనం గమనించినట్లయితే, సో అడవుల నుంచి మనకి రా మెటీరియల్ అనేది రావటం జరుగుతుంది. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికి వస్తాయి. ఆ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి డిస్ట్రిబ్యూటర్కి, డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి హోల్సేలర్కి, హోల్సేలర్ దగ్గర నుంచి రిటైలర్లకి, తర్వాత యూజర్స్కి వెళ్తూ ఉంటాయి. మరి యొక్క లాజిస్టిక్లో ఎగ్జాంపుల్ ఒక షర్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చూసుకున్నట్లయితే 350 రూపాయలకు తయారైన షర్టు ఒక 1500 రూపాయలు ప్రైస్ ట్యాగ్ వేసి దాంట్లో డిస్కౌంట్ ఇస్తా అంటారు. ఓకే, మరి అవే షర్ట్లు అవే వస్తువులు మనం కొని వాడుతూ ఉంటే, రే ఎక్కడ కొన్నావు రే నీ షర్టు చాలా బాగుంది, సో మీ ఇంట్లో వస్తువులు చాలా బాగుంటాయి, ఎంత డిస్కౌంట్లో ఇస్తారు, అలాగే ఆ యొక్క షాప్ అడ్రస్ నాకు చెప్పు, అలాగే ఆన్లైన్లో కొంటే share referral link. Okay, so ఆ యొక్క ఆన్లైన్ షాపింగ్ లింక్ని నాకు ప్రమోట్ చేయి. Nowadays that is the shopping method of buying, ఈ రోజుల్లో జరిగే షాపింగ్ మెథడ్. మరి పీపుల్ షాపింగ్ ఆన్లైన్ మోస్ట్లీ ఏమేమి ప్రోడక్ట్లు పర్చేజ్ చేస్తూ ఉన్నారంటే ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ బాగా పర్చేజ్ చేస్తున్నారు. అలాగే అప్రియల్స్ అండ్ యాక్సెసరీస్ బాగా పర్చేస్ చేస్తూ ఉన్నారు. ఓకే, బుక్స్ తక్కువ, అలాగే బ్యూటీ ప్రోడక్ట్స్, అలాగే home and furniture, health care, baby products ఇవన్నీ చాలా తక్కువగా పర్చేస్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే in India how many people shopping online 67%. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క ఆన్లైన్ షాపింగ్ల యొక్క డిమాండ్ చెప్తూ ఉన్నాను. ఓకే, అంటే మన ఇండియాలో ఇంత డిమాండ్ ఉంది, సో అంత సంపాదించుకోవచ్చు ఈ యొక్క అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా. అలాగే what is the uses of if shop in CanKart. So అసలు ఈ యొక్క కెన్కార్ట్లో షాప్ చేయటం వల్ల నాకేంటి ఉపయోగం అని చూసుకున్నట్లయితే, if you can shop in CanKart you will get discount, income, bonus, free products, అలాగే 25,000 రూపాయలు షాపింగ్ కూపన్స్, అలాగే లోన్స్ 3,000 రూపాయల నుంచి 30 లక్షల వరకు లోన్స్ వస్తాయి. అలాగే సో ఇవన్నీ బెనిఫిట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే how many types of incomes చూసుకున్నట్లయితే మొత్తం 6 రకాల ఇన్కమ్స్ మనకి కెన్కార్ట్ అనేది షేర్ చేస్తుంది. అలాగే ఇక్కడ మనం ఈరోజు ప్రత్యేకంగా 3 రకాల ఇన్కమ్స్ గురించి, direct referral income, team referral income, loans గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. అలాగే ఇక్కడ మనం డైరెక్ట్ రిఫరల్, మనం ఎంతమందినైనా డైరెక్ట్ రిఫర్ చేయొచ్చండి. ఎవ్రీ డైరెక్ట్ రిఫరల్కి 1000 రూపాయలు ఇస్తుంది కంపెనీ. సో మీరు నెలకి 30 రోజులు 30 మందిని రిఫర్ చేసిన 30,000 రూపాయలు కూడా సంపాదించుకోవచ్చు. సంవత్సరానికి 360 రోజులు, 360 రోజుల్లో రోజుకొకరిని రిఫర్ చేసిన 360 ఇంటూ 1000 రూపాయలు సంపాదించుకోవచ్చు. అలాగే ఇక్కడ డైరెక్ట్ రిఫరల్ మనం ఒక 10 మందినో 20 మందినో 30 మందినో రిఫర్ చేసుకుంటే 10,000 20,000 30,000 ప్రతి నెల సంపాదించవచ్చు. అలాగే మరి టీమ్ రిఫరల్గా వాళ్ళు కూడా వెళ్ళి వర్క్ చేస్తుంటే మనకు కూడా ఇన్కమ్ వస్తూ ఉంటుంది. సో అలా 100 రూపీస్ మనం రిఫర్ చేస్తే వాళ్ళ మీద నుంచి మనకి 1000 రూపీస్ వస్తుంది. వాళ్ళు కూడా వెళ్ళి రిఫర్ చేస్తూ ఉంటే మనకి 100, మనం రిఫర్ చేసిన వాళ్ళు 100 మెంబర్స్ అవుతారు. ఆ 100 మెంబర్స్ కూడా 100 10 10 మందిని రిఫర్ చేస్తే 1000 మెంబర్స్, 1000 ఇంటూ 100 రూపీస్ అంటే 1,00,000 రూపాయల పైన సంపాదించుకోవచ్చు. ఓకే, ఇలా మనం ఎంతమందిని రిఫర్ చేసినా వాళ్ళు ఎంతమందిని రిఫర్ చేసినా దగ్గర దగ్గరగా చాలా ఇన్కమ్ అనేది మనం సంపాదించుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే లోన్స్. ఓకే, ఈ యొక్క లోన్స్ ఎప్పుడైతే మనము ఈ యొక్క కెన్కార్ట్లో స్టార్ట్ చేసామో, సో ఫస్ట్ లోన్ తీసుకోవాలంటే మనం 4 మెంబర్స్ని రిఫర్ చేసి ఉండాలి. సెకండ్ లోన్ తీసుకోవాలంటే ఆల్మోస్ట్ మనం చేసిన 4 మెంబర్స్ వెళ్ళి 16 మెంబర్స్ కానీ లేకపోతే అంతకాడికి ఎక్కువ మెంబర్స్ కానీ సో అయినప్పుడు మనకి సెకండ్ లోన్ ఆటోమేటిక్గా వస్తుంది. అలాగే థర్డ్ లోన్ 15,000 రూపాయలు, అలాగే 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 5 లక్షలు ఇలా చెప్పుకుంటూ పోతే 30 లక్షల వరకు లోన్స్ ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఈ యొక్క కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ట్రైనింగ్స్కి వస్తున్నారో మన కంపెనీలో అఫిలియేటర్గా యాక్టివ్ అయ్యి సో వాళ్ళకి పూర్తి ట్రైనింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇన్వైట్ డైలీ 2 పీపుల్. ఇక్కడ మీరు ప్రతిరోజు కూడా ఇద్దరిని ఇన్వైట్ చేస్తూ ఉంటే నెలకు 60 మంది అవుతారు. 60 మందిలో కనీసం సగానికి సగం మంది యాక్టివేషన్ అవుతారు. అంటే ఈజీగా ఒక 30,000 రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం ఉంది. 20 మంది అయ్యారండి, 20,000 రూపాయలు సంపాదించుకోవడానికి ఆస్కారం ఉంది. మరి ఈ యొక్క 20 మంది కూడా వెళ్ళి నెక్స్ట్ ఇద్దరిద్దరిని రిఫర్ చేస్తుంటే మన టీం టోటల్గా 40 మంది ప్రతిరోజు కూడా ఈ యొక్క మీటింగ్స్కి, ఈ యొక్క వీడియోస్ చూస్తూ యాక్టివేషన్ అవుతూ ఉంటారు. నెలకి 1200 మంది. అంటే ఈ 1200 మందిలో కనీసం ఒక 500 మంది యాక్టివేషన్ అయినా కానీ మనకి 50,000 రూపాయలు ఇన్కమ్ అనేది రావచ్చు. ఓకే, అలాగే ఇక్కడ మనకి నెక్స్ట్ నుంచి 800 మంది ప్రతిరోజు కూడా మన మీటింగ్స్కి ఇవన్నీ కూడా వస్తూ ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి మన ఇన్కమ్ అనేది ఒకసారి లెక్కేసుకోండి. అలాగే కమిట్మెంట్ ఉండాలి ఏ బిజినెస్ చేసేటప్పుడైనా, అలాగే కన్సిస్టెన్సీ ఉండాలి, అలాగే కాన్సన్ట్రేషన్తో మనం ఈ యొక్క బిజినెస్ అనేది చేయాలి. సో డైలీ వాట్సాప్ స్టేటస్లు, ఫేస్బుక్ స్టేటస్లు, ఇన్స్టాగ్రామ్ స్టేటస్లు, అలాగే ప్రతిరోజు కూడా ఒక ఇద్దరు ముగ్గురికి ఈ యొక్క ప్లాన్ గురించి చెప్పుకుంటూ మనం ఈ యొక్క బిజినెస్ని ముందుకు తీసుకెళ్ళవచ్చు. Become a trainer. So company offer ఇస్తుంది, 25,000 రూపాయల శాలరీ వరకు తీసుకోవచ్చు. ఓకే, అలాగే దీంతోపాటు మనకి ఇన్వైట్ డైలీ 2 పీపుల్, అలాగే టెస్టిమోనియల్స్ ఉంటాయి. అలాగే join our shopping membership community, ఫ్రీగా జాయిన్ అవ్వచ్చు. ఫ్రీగా జాయిన్ అయితే సో మనకి ఇక్కడ ఏదో ఒక వస్తువులను కొనుక్కోవచ్చు. మన ఇంట్లో కావాల్సిన ఏదో ఒక వస్తువులు 500 పాయింట్స్ పర్చేజ్ చేయమంటుంది కంపెనీ. అలాగే ఈ యొక్క షాపింగ్ యాప్లో మీరు పెయిడ్గా కూడా రెఫర్ అవ్వచ్చు. బై షాపింగ్ కూపన్స్ 2500 పెట్టి మనము 25,000 రూపాయల షాపింగ్ కూపన్స్ని తీసుకునే అవకాశం ఉంది. దాని ద్వారా కూడా మనము వేరే వాళ్ళని రిఫర్ చేసుకోవడానికి ఉంది. అలాగే choose your income level. If you are in affiliate plan, so 20,000 to 50,000 ఈజీగా సంపాదించుకోవచ్చు. If you are bronze plan 50 to 1 lakh రూపాయలు సంపాదించుకోవచ్చు. If you are in silver plan 1 lakh నుంచి 5 లక్షల వరకు సంపాదించుకోవచ్చు. అలాగే if you are in gold plan 5 లక్షల నుంచి 10 లక్షల వరకు సంపాదించుకోవచ్చు. If you are pearl plan 10 లక్షల నుంచి 20 లక్షలు పర్ మంత్ సంపాదించుకోవచ్చు. If you are in platinum 50 lakhs నుంచి 1 CR వరకు సంపాదించుకోవచ్చు. ఓకే, అలాగే so where can I get people to refer sir? Okay, unemployment చూసుకోండి. ఆన్లైన్లో ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వీటన్నిటిలో కూడా ఎంతమంది ఓకే ఆన్లైన్లో టైంపాస్ చేస్తున్నారు. అలాగే సో ఫాలో 3 మంత్రాస్. ఈ యొక్క 3 మంత్రాస్ ఏంటంటే ప్రతిరోజు కూడా ఈ యొక్క వాట్సాప్ స్టేటస్లు, ఫేస్బుక్ స్టేటస్లు, ఇన్స్టాగ్రామ్ స్టేటస్లు డిజిటల్ మార్కెటింగ్ చేసి సంపాదించవచ్చు. అలాగే keep WhatsApp status in social media. ఈ విధంగా మనము సోషల్ మీడియాలో కూడా మనము వాట్సాప్ స్టేటస్ల ద్వారా, ఫేస్బుక్ల ద్వారా మనం ప్రమోట్ చేసుకోవచ్చు. అలాగే షాపింగ్ యాప్ యూజర్స్ 80 కోట్ల మంది ఉన్నారు మన ఇండియాలో. ఎవ్రీడే 35 క్రోర్స్ పీపుల్ ఆన్లైన్లో షాపింగ్ చేస్తున్నారు. Real estate only some people, అలాగే మార్కెటింగ్ ఓన్లీ సమ్ పీపుల్, అలాగే network marketing only some people, అలాగే ఏజెంట్స్ ఓన్లీ సమ్ పీపుల్, అలాగే బిజినెస్ ఓన్లీ సమ్ పీపుల్ వాళ్ళు వర్క్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఒక ఫ్యామిలీలో ఐదుగురు ఉంటే ఐదుగురు ఇవన్నీ వర్కులు చేయలేరు. కానీ ఐదుగురు మొబైల్స్లో కూడా సాధారణంగా ఉండే యాప్స్ ఏంటంటే online shopping app. Okay, online shopping app business చేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళం కూడా ఎర్న్ చేసుకోవచ్చు. Thank you so much. Contact us.